నీ ప్రేమించి పోషించు ప్రాణదాత నీవే, నీ ప్రేమలో నీ నీడలో. ప్రియమైన యేసుని స్వరూపము ప్రియమార చూసి బహుధన్యుడాయే, ప్రియ ప్రభునను చూడనిమ్ము.
ప్రభువు కొరకు ప్రకాశించుము, యెహోవా మహిమ. చూడుము భూమి మీద చీకటి కమ్ముచున్నది, జీవవాక్యము దేవుని జ్యోతి వలె లెమ్ము. నీ వెలుగునకు పరుగుడి వచ్చెదరు. రాజులు నీ ఉదయ కాంతికి త్వరపడి వచ్చెదరు. జనములు నీ వెలుగునకు పరుగుడి వచ్చెదరు. రాజులు నీ ఉదయ కాంతికి త్వరపడి వచ్చెదరు. లెమ్ము నీవు తేజరిల్లుము, ప్రభువు కొరకు ప్రకాశించుము. లెమ్ము నీవు తేజరిల్లుము, ప్రభువు.
యేసయ్యా, నా అక్కరలన్నీ తీర్చెదవు నీవే యేసయ్యా. నా స్తుతులకు పాత్రుడవు నీవే యేసయ్యా. నా స్తుతులకు పాత్రుడవు నీవే యేసయ్యా. ఇశ్రాయేలు కాపరివి నీవే యేసయ్యా.
మరవలేను. రాజా రాజా రాజా, రాజాతి రాజు నీవు. దేవా దేవా దేవా, దేవాతి దేవుడవు. రాజా రాజా రాజా, రాజాతి రాజు నీవు. దేవా దేవా దేవా, దేవాతి దేవుడవు. నిన్ను స్తుతించిన నీ రుణము తీర్చలేను. సమస్తము నీకిచ్చిన.
గొడవ చేసి అడుగుతున్నాడు. నేను అనుకున్నానండి, మరి వీళ్ళ పరిస్థితి.
పద్దాక నేను డ్యూటీలో సెలవు పెట్టాను. అయితే సెలవు అయితే ఇచ్చే పరిస్థితి అయితే కాదు. అయినా
అలాగే నా కుటుంబంలో కావాల్సిన పోషణ అంతా కూడా దేవుడు నాకు సకాలంలో సిద్ధపరుస్తున్నాడండి. అలాగే మా అబ్బాయి ట్రైనింగ్ కోసం వెళ్ళాడండి, చెన్నై వెళ్ళాడు. ఆ బిడ్డ కోసం ప్రార్థన చేయండి. అలాగే నా ఆరోగ్యం కోసం
తగ్గితే సాక్ష్యం చెప్తామని అనుకున్నాను, తగ్గింది నా చిన్న.
నీది శాశ్వత ప్రేమయా, నేను మరచిపోలేనయా, ఎన్ని యుగాలైనా మారదు.
ఎండిన ప్రతి మోడును మరలా చిగురించును. నా దేవునికి సమస్తము సాధ్యమే. నీది శాశ్వత ప్రేమయా, నేను మరచిపోలేనయా, ఎన్ని యుగాలైనా మారదు.
స్తోత్రము, మహిమ, జ్ఞానము, శక్తి, ఘనత, బలము కలుగును. ఆమేన్. స్తోత్రము, మహిమ, జ్ఞానము కలుగును. ఆమేన్. యేసే గొప్ప దేవుడు, ప్రభు యేసే శక్తిమంతుడు, యేసే ప్రేమ పూర్ణుడు, యుగ యుగముల స్తుతి పాత్రుడు, యుగ యుగముల స్తుతి పాత్రుడు.
పాపమంత పోయెను, రోగమంత పోయెను యేసుని రక్తములో. క్రీస్తునందు జీవితం, కృప ద్వారా రక్షణ, పరిశుద్ధాత్మలో. పాపమంత పోయెను, రోగమంత పోయెను యేసుని రక్తములో. క్రీస్తునందు జీవితం, కృప ద్వారా రక్షణ, పరిశుద్ధాత్మలో. కుతూహలమార్భాటమే నా యేసుని సన్నిధిలో, ఆనందమానందమే నా యేసుని సన్నిధిలో.
నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ప్రభువుల ప్రభు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఆయన ఒక్కడే మహత్కార్యములు చేయవాడు.
పగటి మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరి ఈ రెండవ సంవత్సరాలు మనం పూర్తి చేసుకొని మూడవ సంవత్సరంలో ఈ చర్చి అడుగు పెట్టాం. మరి 2 సంవత్సరాలు ప్రభువారు మనల్ని కాపుదలు ఇచ్చాడు. మరి ఎంతగానో ఈ మందిరంలో మనం దీవించబడ్డాం, మరి ఆశీర్వదించబడ్డాం, కాపాడబడ్డాం, ఓదార్చబడ్డాం, ఆదరించబడ్డాం, ధైర్యపరచబడ్డాం, మేలు పొందాం. మరి ప్రభు ఉన్నారు కనుక మరి ఈ రీతిగా నడిపిస్తున్నారండి. మరి మొన్న జరిగిన చర్చి యానివర్సరీ కూటం మరి ప్రభా మరి ఎలా జరిగిద్దో, మరి ఎందుకంటే మరి ఉపవాస కూటాల నుండి కూడా కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు కుటుంబాల్లో కానివ్వండి మరి ఇబ్బందికరమైన మరి జరుగుతున్నప్పుడు మరి అందరూ సంతోషంగా మరి ఉండాలి ఆ కూటానికి అని మరి ఎంతగానో ప్రార్థించడం జరిగింది. అలాగే ప్రభు మరి అన్నీ తోడుకొని అన్నీ సమకూర్చి ఎంతో ఘనంగా ఆయన జరిగించుకున్నారు. మరి అందరూ ప్రతి ఒక్కరు గుప్పులిప్పారు. మరి అలాగే అనుకోని రీతిలో మరి కార్యం జరిగించి అడుపును కూడా ప్రభు సిద్ధపరిచారు. మరి అన్నీ ఇలా ప్రతిదీ మంచి వర్తమానాన్ని ప్రభు మనకి మరి దైవజనుల ద్వారా మరి అందించారు. మరి మంచి సాక్ష్యాలు, మరి అందరూ సాక్ష్యం చెప్పడానికి ఆ రోజు సమయం లేదు, ఎందుకంటే కళ లేట్ అవుతే మూడైపోతుంది, ఇబ్బంది అయిపోతుంది అనేసి మరి సాక్ష్యాలు చెప్పలేదు. మన ఎప్పటికీ ఓన్లీ ఆ చర్చ్ యానివర్సరీ రోజే కొన్ని సాక్ష్యాలు పంచుకుంటారు. మనమైతే నిత్యము మరి ఏదో ఒకటి ప్రభు చేసిన కార్యాన్ని మనం చెప్తా ఉంటాం. మరి దేవుడు మనకు ఎలాగే మేలు చేస్తున్నాడు కాబట్టి మరి ఆ రోజు అవకాశం లేదు. కాబట్టి అయినను దేవుడు ఎంతో ఘనంగా ఈ చర్చ్ యానివర్సరీని ఘనంగా జరిగించారు. మరి అన్నీ కూడా సమకూర్చబడడం ఇవన్నీ ఒక ఎత్తు అయితే ప్రశాంతంగా జరిగించడం, కరెంటు విషయంలో కానీ మరి వాతావరణ విషయంలో కానీ మనుషుల వలన కానీ ఏటి వలన అభ్యంతరం లేకుండా మరి ప్రభు జరిగించారండి. అందుని బట్టి కూడా మరి దేవుడికి మహిమ కలుగును గాక. మరి ప్యాడ్ కొనడం కానీ అది కూడా సమకూర్చబడడం కానీ అది కూడా దేవుడికి మరి జరిగించారు. మరి చేసుకోకూడదు, వాళ్ళు కూడా ప్రశాంతంగా వచ్చి మరి వాళ్ళు కూడా ప్రశాంతంగానే వెళ్ళాలి, సంతోషంగా వెళ్ళాలి, అందరూ సంతోషంగానే ఉండాలి అని అది కూడా ప్రార్థించడం జరిగింది. ప్రభు అది కూడా మరి ప్రశాంతంగానే జరిగించారండి. అందరూ సంతోషంగా వచ్చి సంతోషంగా వెళ్ళిపోయారు. ప్రతి ఒక్క మైండ్లు నోర్లు దేవుడే కంట్రోల్లో తీసుకున్నాడు ప్రభు. మరి అన్ని విషయాల్లో మరి సంతోషంగా జరిగించారు. అందుని బట్టి దేవుడికి మహిమ. మరి పరిచయం చేసే విషయాల్లో కూడా ప్రతి ఒక్కరు మరి అంతకుముందు రోజు నైట్ నుండి కూడా వచ్చి మరి ముందు మరి ఆ రోజు సాయంత్రం మరి వరకు ఎంతో పరిచయం ఉంటుంది, అన్నీ కూడా మరి చేసుకున్నారు ఎవరికాళ్ళు. వాళ్ళు కూడా దేవుడు అలా ఏకాత్మ ఇచ్చి మరి ప్రశాంతంగా జరిగించారు. అందుని బట్టి కూడా దేవుడికి మహిమ కలుగును గాక. మరి దేవుడు ఈ రీతిగా ఈ 2 సంవత్సరాలు కంప్లీట్ అయినాయి. మనం మూడో సంవత్సరంలో అడుగుపెట్టాం. మూడో సంవత్సరంలో అడుగుపెట్టిన మనం మందిరంలో ప్రార్థించాల్సిన ఫస్ట్ అంశం, నాకు మొన్న ఒక దర్శనం వచ్చింది. అందులో కొన్ని మళ్ళీ మట్టి అంటే ఒక చేపలు, మట్టి చేపలు అంటే మట్టిలో దొలితే ఎలా ఉంటే బూడిదలో అట్లా ఉన్నాయి కొన్ని, కొన్నేమో బంగారంలో మెరిసిపోతున్నాయి. ఈ రెండు చేపలని నేను పట్టుకుంటున్నాను. అన్నీ కూడా ఒక అట్లా ఉన్నాయి, ఒక చోట ఒక గుంపులో ఉన్నాయి. పట్టుకున్నప్పుడు అవి కొన్ని పక్కకి వెళ్ళిపోతున్నాయి. ఈ పక్కకి వెళ్ళిపోయిన వాటిని మళ్ళీ ఎతికి పట్టుకొస్తున్నా నేను. వాటిల్లో కొన్ని బంగారంలో మెరిసిపోతున్నాయి, కొన్ని మాత్రం మట్టిలాగానే ఉన్నాయి. అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే ఈ పక్కకి వెళ్ళిపోయినాయి రెండు మట్టి వెళ్ళిపోయినాయి. ఆ రెండు మట్టి బురదలో ఇంకా దొలుతున్నాయి వెళ్ళవి. నేనైనా వాటిని ఎట్లా కొట్ట అవి పట్టుకొచ్చేసాను. పట్టుకొచ్చి మళ్ళీ కలిపా వాటిలో. కానీ బంగారంలో మెరిసిపోయే చేపలు కొన్ని ఉన్నాయి, మట్టిలో కొన్ని ఉన్నాయి. అంటే ఇంకా కొంతమంది ఇంకా సరైన మార్పులోకి రాలా. కొంతమంది మాత్రం బంగారం అంటే దేవుడు పరిశుద్ధత కలిగి ఉన్నారు. బంగారం దేనికి సాదృశ్యం అంటే పరిశుద్ధతకి సాదృశ్యం. మరి కొంతమంది మంచిగానే ఉన్నారు, దీవించబడుతున్నారు, బంగారంలాగా దేవుడికి బంగారం అంటే విలువగా ఉన్నారు కొంతమంది. కొంతమంది ఇంకా కొన్ని విడిచిపెట్టాల్సినవి, కొన్ని మరి లోకానుసారమైన ఉన్నాయేమో. ఒకవేళ ప్రభు నాకు అది చూపించారు కాబట్టి మీరు ఆ విషయం గురించి ప్రార్థన చేయండి. అంటే కొన్ని ఏమో వెళ్ళిపోతున్నాయి, జారిపోతున్నాయి, అవి నేను పట్టుకొస్తున్నా మళ్ళీ, అయినా దేవుడు తీసుకొస్తాడు ఎప్పటికైనా. వాళ్ళ గురించి కూడా ప్రార్థన చేయండి. ఎవరెవరు ఈ మందిరం కట్టిన తర్వాత మరి తప్పిపోయిన షారోన్ వచ్చింది, తప్పిపోయిన సుగుణాకర్ వచ్చాడు, మరి వాళ్ళ దేవుడు సంఘంలో చేర్చబడ్డారు కదా. మరి ఇంకా ఇప్పుడు కొంతమంది ఉన్నారు, వాళ్ళు కూడా ఇప్పుడు స్తుతి కావచ్చు, మరి డేవిడ్ గారు కావచ్చు, మరి ఇంకా పద్మ గారు కావచ్చు. ఆమంటే మరి పెద్ద వయసు రాలేని స్థితిలో ఒకవేళ దేవుడు ఆమెకి వెసులుబాటు ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు, మనం ప్రార్థన చేద్దాం. మరి వీళ్ళు రావాలి అని ప్రార్థన చేద్దాం. అలాగే కొత్త వారు కూడా రావాలి ప్రభా. అందరూ బంగారం లాగానే ఉండాలి. మమ్మల్ని అందరినీ పరిశుద్ధపరచు, ఎవరిలో ఏ లోపాలు ఉన్నాయో అవన్నీ మీరే సరిచేయండి నాయన అని మీరు ప్రార్థన చేయండి. ఇది మీకు నేను చెప్తున్నాను ఈ విషయం బాధ్యతగా మీరు తీసుకోండి. ఇది మన సంఘం, మనం బాధ్యతగా తీసుకొని చేయాలి. కొత్త వారిని ఈ సంవత్సరం పంపయ్యా, మరి ఎన్నో మేలు మీరు పొందుకుంటున్నాం. అందరిని బట్టి స్తోత్రాలు చెప్తూ ప్రతిరోజు స్తుతించండి ప్రభువుని ఎక్కువగా. మరి మందిరానికి వెళ్ళడానికి ఓపిక ఇవ్వమని, పెద్ద వయసు వాళ్ళు మీరు కూడా మందిరానికి వెళ్ళడానికి ఓపిక ఇవ్వమని ఎక్కువ ప్రార్థన చేసుకోండి. ఎందుకంటే మాకు ఊపిరి ఉన్నంత వరకు నీ సన్నిధిలో మేము ఉండాలి ప్రభా అని చేసుకోండి. మిగతా వాళ్ళు మీ కుటుంబాల కొరకు, మీ బిడ్డల కొరకు, అన్నిటి కొరకు, ఈ మందిరం కొరకు, ఇంకా వచ్చే సంవత్సరం ప్రతిష్ట కల్లా ఇంకా జారిపోయిన వాళ్ళు రావాలి, వెళ్ళిపోయిన వాళ్ళు రావాలి, మరి నిర్లక్ష్యంగా ఉన్న వాళ్ళు రావాలి, కొత్త వాళ్ళు కూడా రావాలి, బాప్తిస్తాలు జరగాలి. ఈ పాయింట్లు ఎక్కువగా ప్రార్థన చేయండి మీరు అందరూ కూడా. కాబట్టి మరి దేవుడు అయితే మరి ఎంతో ఘనంగా జరిగించారు. నాకు చాలా సంతోషం అనిపించింది. కొన్ని విషయాల్లో ఏదైనా అంటే కొంతమంది రాలేకపోయే విషయంలో బాధపడినా మొత్తం చాలా సంతోషంగా అనుకున్న దానికన్నా, ఊహించిన దానికన్నా గొప్పగా సంతోషంగా ప్రశాంతంగా ప్రభు జరిపించారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
దేవాది దేవుడికి మహిమ కలుగును గాక. ఆమేన్.
నామానికి వందనాలండి. ఈ సమయించిన అందరికీ నా వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, జాయ్కి వారం ముందు జ్వరం వచ్చిందని బాగా నీరసంగా ఉండేవాడు. అంటే సరిగ్గా ఆడుకునేవాడు కూడా కాదు, బాగా నీరసంగా ఉన్నాడు. సరే అమ్మగారితో ప్రేయర్ చేయించుకున్నా. అలాగే ప్రేయర్ చేయించుకున్న తర్వాత నేను మామూలు ప్రేయర్ చేసుకున్నా, జాయ్కి తగ్గిపోతే కానీ సాక్ష్యం చెప్పుకుంటా అని. అలాగే తగ్గిందండి. అలాగే నా భర్తకు కూడా మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు. అసలు బాగా ఆయాసం వచ్చేది, నడవలేక ఇబ్బంది పడుతూ ఉండేవాడు, బాగా ఆయాసపడేవాడు అండి. ఇప్పుడైతే దేవుడు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు. అలాగే మంచి కూడా పని కూడా సిద్ధపరచాలి. మీరు అందరూ ప్రార్థన చేయండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు.
కృప, నీ కృప. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా. చెప్పిన సాక్ష్యాలన్నీ మీరు దీవించి సహాయము దయచేసి యేసు నామములో దీవిస్తూ ప్రార్థిస్తున్నాం తండ్రి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా నీకే వందనాలయ్యా. నీవే గొప్ప దేవుడివి, స్వస్థపరచువాడివి, పోషించువాడివి, అయ్యా నడిపించువాడివి, విడిపించువాడివి. అయ్యా నీకే వందనాలు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు. ఏడాది చూడగలనా, వేలాది పొట్టేలనా, నీవు చేసి ఎంతును, వేలాది నదు నీకిచ్చిన నీకిచ్చిన చాలునా.
ఆయనకి ఫోన్ చేసాను, అసలు ఎంత అడుగుదామా అని చెప్పి ఫోన్ చేస్తే ఖాళీగానే ఉన్నా అమ్మా అన్నాడు. సరే రమ్మంటే వచ్చి చేశాడండి. నేను అనుకున్నాను అసలు నాకు బ్లడ్ చాలా తక్కువ ఉంటుంది, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అది ఒక టెన్షన్ పట్టుకుంటే నాకు అనుకున్నాను. ప్రార్థన చేసుకున్నా, ప్రభా నాకైతే మరీ అంత తక్కువ ఉండకూడదు అనుకున్నాను. దేవుడి కృపను బట్టి పర్లేదండి, బాగానే ఉంది. తక్కువైతే ఉంది కానీ పర్లేదు, మరీ అంత తక్కువ కాదు. అలాగే దేవుడు ఎంతకన్నా నాకు మంచి ఆరోగ్యం ఇవ్వాలని, నా పట్ల దేవుడి చిత్తం నెరవేర్చబడాలని మీ అందరూ ప్రార్థన చేయండి. ఇంకో సాక్ష్యం ఏంటంటే, నేను అప్పుడు లాయర్ దగ్గరికి వెళ్ళాను కదా, వెళ్ళి వచ్చేసాక ఆయన డబ్బులు కట్టమన్నా నేను వదిలేసాను. ఇంకా దేవా నీ చిత్తం ఏదైతే జరిగిద్దో నేను వదిలేసాను. నేను ప్రార్థన అయితే చేసుకుంటున్నాను. ఆయన డబ్బులు వచ్చింది రాంది నాకు ఫోన్ చేసి చెప్పమన్నాడు. నేను ఫోన్ కూడా చేయకుండా ఒక వారం తర్వాత నేను మెసేజ్ పెట్టా ఆయనకి, నా దగ్గర అయితే డబ్బులు లేవు, నేనే చదువుకుంటున్నాను, మేము కట్టలేము డబ్బులు, మీ ఇష్టం చేస్తే చేయండి లేకపోతే లేదని నేను మెసేజ్ చేశాను. ఆయన మెసేజ్ చూసి నెక్స్ట్ డే నాకు కాల్ చేసి, ఏంటమ్మా అలా అంటున్నావు, కనీసం ఫోన్ అన్నా చేసి చెప్పాలి కదా అన్నాడు. మళ్ళీ మీరు ఏమంటారని నేను చేయలేదండి అంటే, సరే నేను చేస్తాలే ప్రాసెస్, తర్వాత చూసుకుందాం ఆయనే అన్నాడండి. దేవుడు ఆయన మనసులో ఉండి నడిపించాడు. అలాగే అది కూడా త్వరగా క్లియర్ అవ్వాలని చెప్పి మళ్ళీ ఫోన్ చేస్తా అన్నాడు. డాక్యుమెంట్స్ అన్నీ రెడీ అయ్యాక త్వరగా ఫోన్ చేయాలండి, త్వరగా అది పని కూడా క్లియర్ అవ్వాలి. మీ అందరూ ప్రార్థన చేయండి. ఇదైనా చిన్న సాక్ష్యం. దేవుడు దీవించును.